మంది జరగదు.
ఏది ఆగది, గింత జాగ్రత్త పడితే అవుతుంది అంత.
కాపాడుతున్నదే జాగ్రత్త.
అంతే తల్లి.
ఏదైనా జాగ్రత్త ఉంటే సప్పక.
దానికి రెండు హోల్స్ కొట్టేది ఉండే అది గాడు.
మన డ్రైన్లు ఉంటే గల్లీ చిన్న ఉంటే ఆ డ్రైన్ల మీద స్లాబ్లు కట్టాం. వచ్చారా? రమ్మ రమ్మ. ఎన్ని రోజులకు మొదటి కార్యక్రమం రాజిరెడ్డి గారు మా అమ్మని ఎక్కించుకురావే. మన మాజినంతా మనం కొట్టిందా? మీరు కొట్టిర్రు అమ్మా, నువ్వు కౌన్సిలర్ అమ్మా. ఇదేం ఖబర్ చెప్పవు? కానులు ఎట్లయినా అడుగుతారు, అయిన వాళ్ళు చెప్పొద్దా? అమ్మా ఇప్పుడు కుమార్ సంఘం అధ్యక్షుడు దాన్ని అన్ని కులాల పెద్ద మనుషులు
ఇక్కడ మీరు వాళ్ళు
ఎందుకంటే ఇటుకత్తే సగం వచ్చినాం అనుకుంటున్నాను, కనబడతలేదు. మళ్ళీ అప్పుడే మంచి కనబడు. ఏడే ఇట్లా
ఏమన్నా కానీ
మన వాళ్ళైనా ఇట్లా చూడమా బాగేనా మేడం ఆడ విలేజ్ ఉన్నప్పుడు నాయకనా మరి చిరంజీవి అమ్మ రాలేదా? మీరు కొట్టు మూడు తీడవాలి.
లాస్ట్
ఈ ఆఫీస్కి వచ్చినప్పుడు
ఉన్నాయి సార్,
సార్లు
సార్కు ఉన్నాయి సార్, ఉన్నాయి ఇంకా
మళ్ళీ రెండు రెండు రెండు
అంటే ఇదేమమ్మా మన పార్టీ.
పార్టీ అటు చూడు, అటు పక్కన అటు
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల సంజయ్ నగర్ నాయకత్వం.
స్కూల్ అవతలనా శంకరెడ్డి.
నెక్స్ట్ శివాలయం దగ్గర ఎన్ని మీటర్ల రోడ్డు? సంఘం, కుమ్మరి సంఘం, రెడ్డి సంఘం, ఇంకా వివిధ సంఘాలు, విశ్వబ్రాహ్మణ సంఘం బాగుండు ఉండే కదా లక్ష్మీ విశ్వబ్రాహ్మణ సంఘాలు. లింగంపేట గ్రామం.
ఇలా బండలు ఉండే పడేది.
मैं आया हूँ ना, कंस्ट्रक्टर है। ओके।
क्या
ఇదే
जावेद గారి ఇల్లు.
ఏం
क्या
बनाना
इधर से आमिर भैया।
माशाअल्लाह, माशाअल्लाह, माशाअल्लाह।
नहीं, बहन वैसे बड़ा बहन।
आप एमएलए साहब थोड़ा इधर आ जाओ।
चलो दा दा दा। थोड़ा बड़े बड़े వేద్దాం. రోడ్లు వేయించమంటే తప్పకుండా వేయిస్తాను కూడా చెప్తున్నా. ఇంకా ఏమైనా కొద్దిగా మిగిలితే ఇంకా కూడా టైం ఉన్నది, తప్పకుండా చేద్దాం. మళ్ళా కొత్త ఇల్లు కడతారు, మళ్ళీ అడుగుతారు. కానీ ఎవరైతే ఓ 5 ఏళ్ల కింద కట్టిన ఇల్లు ఉన్నాయో, 4 ఏళ్ల కింద కట్టి ఆడ ముందుగా అడిగి తీసుకోవాలి. ఇక రేపు పునాది ఎత్తున్నాం, మీరు నాకు ఆడదానికి రోడ్ అంటే ఇప్పటికిప్పుడు కావు. ఎవరైతే అధికారులు కానీ ఇక్కడ నాయకులు కూడా ప్రతిపాదించేటప్పుడు ఓ 5 ఏళ్ల కింద 4 ఏళ్ల కింద మొదలు పెట్టింది. మొన్న ఒకరికి నేనే ఫోన్ చేసి చెప్పిన ముఖ్యమైన వ్యక్తికి, అరే 3-4 ఏళ్ల కింద నువ్వు ఇళ్ళకైనప్పుడు వచ్చినాడు రోడ్ లేదు మోరు లేదు, కొంచెం తీసుకొచ్చి ఆడ ఒక రోడ్డు మోరు వేద్దామని చెప్పి. మరి అట్లా ఆ రకంగా తప్పకుండా పాత లింగంపేటలో ఎక్కడ కూడా మిగలకుండా పాత లింగంపేటలో మొన్న అన్నారు, మీ అంతర్గాం కాడ మొత్తం రోడ్లు వేయించిన వాట ఏం మిగలకుండా అన్నారు. వాస్తవమే, ఏడు లేకుండా వేయించిన ఎస్సీ కాలనీలలో కూడా బారాన్ అయిపోయింది. ఇంకా చారణ అది కూడా మంజూరు చేసి ఒక్క రోడే వేయాలి పాత మాదిగలకి వెళ్ళి మా మాలీలకు అది కొద్దిగా జాగిచ్చెక్కడ సమస్య తప్ప అది. అట్లనే పాత లింగంపేట కూడా మొత్తంగా కూడా బ్రహ్మాండంగా చేస్తాం. ఎందుకంటే అంబార్పేట, లింగంపేట, అంతర్గాం అన్నీ ఒక నా సొంత ఊర్ల లెక్క. ఆ శివారు దానికి అటు భూములు ఉండే, ఈ శివారు దానికి ఇటు ఉండే కాబట్టి ఆప్యాయత ఉంటుంది, మీతో అనుబంధం ఉంది. ఎట్లయితే అంబార్పేట శివార్లో దగ్గర దగ్గర 38 ఎకరాలు మాకు గోళ్ళ శని అని ఉంటుంది. మా యాదవులకు ఇక్కడ ఎలకబోయే వాళ్ళకు బాగా సంబంధం. మనం మంచిగా పోయినప్పుడు కూడా వాళ్ళు చూసుకుంటే మీరే చూసి అర్థం అసలు రోడే ఇచ్చినాం, చేసినా లేదు. ఆ సంఘ భవనానికి కూడా స్థలం ఇచ్చినాం. అందరినీ కూడా మనం కలుపుకపోతాం. అంబార్పేట కూడా ఎట్లా మంచిగా చేసినాం, గుడి మంచిగా అయింది. వెనక జంగల్ను చూసినా వెనక అడవి ఎట్లా తయారైందో, ఆడ భార్య పిల్లలతో పోవాలి. కొత్తగా చెరువు తవ్వించిన చెరువులా తామర పువ్వులు వేసినాం. కూడా ఈ ప్రాంతం ఉప్పరిపేటగా పిలువబడుతుంటే గాంధీనగర్గా తర్వాత ఏర్పడ్డది. ఎప్పుడైతే ఇప్పుడు పురాతన కాలంలో ఇక చరిత్రకు ఎందుకు పోవాలి, కానీ మాకు బాగా దగ్గర వాళ్ళే ఆ కాలనీ అప్పుడు ఎందుకంటే దళితుల కోసం ఇండ్లు కట్టించారు, ఏర్పాటు చేసారు. అప్పుడు ఎంపీ ఉండ్రి. మీరందరూ కూడా మళ్ళీ నాకు అవకాశం కల్పించారు. ఇవాళ మీ ఎదురుగా ఉండే కుట్రాజేశ్వర స్వామి రోడ్డు మీరందరూ మొక్కేది బ్రహ్మాండంగా రోడ్ వేయించడం. అదేవిధంగా కండ్లపల్లి చెరువు అనేది ఎండిపోకుండా చాలా ఇబ్బందులు ఉంటుంటే చలిగంటికెళ్ళి తూము వచ్చేకాడ అటువంటి తూముకాడ అక్కడ ఒడ్డెర మిత్రులను వాళ్ళందరినీ నేను స్వయాన పోయి ఒప్పించి మెప్పించి తూము సాఫ్ చేసి కండ్లపల్లి చెరువు ఎప్పుడేటప్పుడు నిండేలాగా 10 ఏళ్ళకెళ్ళి ఎండకుండా ఆ తూము సాఫ్ చేయించిన మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ ప్రాంతంలో రైతులు ఉంటారు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ఉంటారు. రైతు బజార్ బ్రహ్మాండంగా చేసాం, గడియారగడ మార్కెట్ చేసాం, అంగడిగా మార్కెట్ చేసాం. అట్లనే బీట్ బజార్ల మార్కెట్ కూడా చాలా గొప్పగా చేయబోతున్నాం. మరి అతి త్వరలోనే మన ప్రాంతం దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి అన్ని కులాలకు, సబ్బండ వర్గాలకు, పేదవాళ్ళ కోసం 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ చలిగల్ మార్కెట్లో రాబోతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మన పిల్లలు చదువుకున్నందుకు లైబ్రరీ కావాలని మన యువత ఆ గంగాధరు చాలా మంది అడిగారు, మా బాలశంకర్ అడిగిన అక్కడ మనం పాత స్కూల్లో లైబ్రరీ కూడా చేస్తూ ఉన్నాం. వివిధ కుల సంఘాలకు కూడా ఎస్సీ సంఘం కావచ్చు, యాదవ సంఘం, ఒడ్డెర సంఘం, దొమ్మల సంఘం, మన వెలమ సంఘం, వీటన్నిటి కూడా నిధులు ఇచ్చినాం. రోడ్లు కూడా మంచిగా చేస్తూ ఉన్నాం. కండ్లపల్లి చెరువు దగ్గర కూడా ఒకనాటి కండ్లపల్లి చెరువుకు ఇప్పటి కండ్లపల్లి చెరువుకు చాలా తేడా ఉంది. అక్కడ ఇంకా కూడా ఒక మంచి జిమ్ వ్యాయామం చేసుకునేందుకు ఏర్పాటు చేద్దాం.
చింతకుంట చెరువును కూడా మనం మంచిగా చేసినాం. ఇంకా మున్ముందు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చిండ్రో వాటితోటి పట్టణంలో నిధులు దాదాపు 60 కోట్ల రూపాయలనే మన దగ్గర. అంటే ఇలా పనిచేసేటి కావాలి, ఇదంతా పాత లెక్కనే, కొత్త లెక్కన 60 కోట్లు ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇంకా కోటి కోటిన్నర నిధులు మన ఈ రోడ్డుకి యువతల దిక్కులా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాం. మరి మీరందరూ సాక్ష్యం, నేను ఆనాడు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు గిక్కనే బండి ఆపిన, ఆపి ఆడ చెప్పిన, ఇక్కడ ఎంతోమంది చచ్చిపోతున్నారు రోడ్డు కాడ, నేను ఖచ్చితంగా ఇది 100 ఫీట్ల రోడ్డు చేయిస్తా, రోడ్డు విస్తరణ చేయిస్తా అని చెప్పిన అన్న మాట మీద నిలబడ్డా 18 కోట్లతో రోడ్డు బ్రహ్మాండంగా చేసినాం. ఇవాళ రోజు చూస్తున్నకు తెలియదు కానీ మీరు అనుభవించిన వాళ్ళకు, రోడ్డు దాటాలంటే భయపడేటోళ్ళకు, పిల్లగాళ్ళు ఎటు పోతున్నటోళ్ళకు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, అరే రాగానే జగిత్యాల రోడ్డు ఎంత పెద్దగా అయిందని చెప్పి. మరి అది కేంద్ర ప్రభుత్వం దాంట్లో ఉన్నా కానీ రాజకీయాలకు అతీతంగా పోయి అధికారులను కలవడం కావచ్చు, ఎంపీని కలవడం కావచ్చు, మనం పనిచేసుకొచ్చినాం. ఇటువంటి రోడ్డు మళ్ళీ తిప్పరపేట దిక్కు కూడా వేయిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ప్రజలతోటి గెలిచిన వాళ్ళం, మీకు సేవ చేయాలి. ఇప్పుడు ఆ చెల్లన్నది రాని అన్నది పోతా, అదే చిన్న చిన్న పనులు మీరు అడిగేటి ఏమడుగుతురా, 5 లక్షలు 10 లక్షలే. నేనేమిచ్చిన రోడ్డు ఎంత పెద్ద చెప్పుర్రి, 18 కోట్లది, 18 కోట్లది. మార్కెట్ మీరు ఊహించినారా? పండ్ల మార్కెట్ ఎట్లుండే, పేరుకే మార్కెట్ అని బోర్డు ఉంటుండే, రాజీవ్ గాంధీ మార్కెట్ అని. ఉన్న దుకాణాన్ని రోడ్డు పట్టు ఉంటుండే. ఇవాళ ఎక్కడున్నాయి మార్కెట్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన షెడ్లు ఇచ్చినా మీరు చూడరు ఒక్కసారి ఎంత పెద్ద షెడ్లు ఇచ్చినాం. ఈ 50 ఏళ్ళలో మన బీటు తాతల నాటికెళ్ళి బీటు అంతరాముఖంగా బీట్లకెళ్ళి ఓడు, ఆ బీటు పాత బీటు అంత కలిపితే ఎంత అంతకంటే పెద్ద షెడ్లు ఇచ్చి. అట్లనే మరి అక్కడ మంచి బ్రహ్మాండమైన స్కూల్ తెస్తున్నాం. ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పటికి కూడా నిరంతరం పనిచేస్తాం. జగిత్యాల పట్టణ అభివృద్ధి కావచ్చు, నియోజకవర్గ అభివృద్ధిలో మీరు నన్ను గెలిపించారు. గెలిపించినాడు కొంచెం చాలా కొద్ది కాదు, చాలా కష్టపడి గెలిపించారు. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వానికి కొద్దిగా వ్యతిరేకత ఉండే. గెలిచిన తర్వాత 7 నెలలు వేచి చూసినాం. రాజకీయంగా కొన్ని ఇబ్బందులు, అభివృద్ధి చేద్దాం అంటే ఆటంకాలు. మరి అటువంటి సందర్భంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే నాకు పనులు అవుతాయి. పనులు ముఖ్యం. రాజకీయాలలో అవసరం ఉంటే ప్రజలు వచ్చేసారి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి. కానీ మొన్న గెలిపించినప్పుడు ఎట్లయితే అంతకుముందు పనిచేస్తే నన్ను గెలిపించారో మళ్ళా పనులు చేయాలి, తర్వాత సంగతి తర్వాత ఏదైతే అదైతే అని చెప్పి మరి ముఖ్యమంత్రితో కలిసి ఇవాళ 141 మున్సిపాలిటీలు ఉంటాయి జగిత్యాల లెక్క. 141 మున్సిపాలిటీలో అత్యధిక నిధులు జగిత్యాలకు తీసుకొచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తుంది.
ఇది వాస్తవం కాదా? మీరు కౌన్సిలర్లను, మాజీ కౌన్సిలర్లు అడగండి. మున్సిపాలిటీకి పోతే వాళ్ళ లెక్కలు చూసుకుంటే తెలుస్తుంది, లేదా కాంట్రాక్టర్లు అడగండి. ఇది వాస్తవం. అన్ని రకాల నిధులు తీసుకురావడం జరిగింది. అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకుందాం. ఎన్ని చేసినా ఇంకా కొన్ని ఉంటాయి. ఆడిపోయి చూపెట్టి అభివృద్ధి చేస్తానంటే గీ మోరైంది, గీడ గటరైంది, ఏ గీ తోవైంది అని అనేటోళ్ళు అది ఎప్పటికి ఉంటూనే ఉంటారు. కానీ అంత ముందరికి ఇప్పటికీ పోయినసారి చూసారు, నన్ను గెలిపించారు. బ్రహ్మాండమైన రోడ్ వేసినాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.